నమస్కారం ఫ్రెండ్స్, ఈ రోజు మనం రివ్యూ చేయబోతున్న సినిమా Anaganaga Oka Raju. టైటిల్ వింటేనే ఫేరీ టెల్లా అనిపిస్తుంది కదా, కానీ సినిమా చూస్తే అర్థమయ్యేది ఇదొక సినిమా కాదు, ఇదొక మనిషి పోరాటం. అయితే లేట్ చేయకుండా ఫుల్ రివ్యూ స్టార్ట్ చేద్దాం. ఈ సినిమా కథ ఒక సాధారణ మనిషి జీవితం చుట్టూ తిరుగుతుంది. అతను రాజు కాదు, కానీ పరిస్థితులు అతన్ని రాజులా నిలబెట్టేలా చేస్తాయి. బాధ్యతలు, సమాజం ఒత్తిడి, కుటుంబం కోసం చేసే త్యాగం, ఈ మూడింటి మధ్య ఇరుక్కొని తన విలువ కోసం పోరాడే వ్యక్తి కథే Anaganaga Oka Raju. చూస్తుంటే చాలా సార్లు అనిపిస్తుంది ఇది మా జీవితంలోనే జరిగినట్టు ఉంది అని. హీరో నటన గురించి చెప్పాలంటే చాలా నేచురల్, ఎక్కడ హీరోయిజం చూపించడు, కానీ ప్రతి సీన్ లో మనిషి నిజాయితీ కనిపిస్తుంది. ఎమోషనల్ సీన్స్ లో అయితే కళ్ళతోనే నటించాడు. ఈ సినిమాలో అసలు స్ట్రాంగ్ పాయింట్ ఇదే. తండ్రి బాధ, కొడుకు బాధ్యత, భార్య ఓపిక, ఇవి మూడు కలిసినప్పుడు వచ్చే ఫీలు చాలా మందికి గుండెల్లో దిగిపోతుంది. కొన్ని సీన్స్ లో అయితే నిశ్శబ్దంగా కన్నీళ్లు వస్తాయి. ఇది లౌడ్ ఎమోషనల్ కాదు, సైలెంట్ ఎమోషన్. అదే దీని పవర్. ఎక్కడ కూడా ఆర్టిఫిషియల్ సెట్స్ ఫీల్ రాదు, అంతా మన పక్కనే జరుగుతున్నట్టు ఉంటుంది. మైనస్ పాయింట్స్ ఏంటంటే కొన్ని చోట్ల పేసు స్లోగా అనిపిస్తుంది, కమర్షియల్ ఎలిమెంట్స్ తక్కువ, మాస్ ఆడియన్స్ కి ఇది స్లో మూవీలా అనిపించవచ్చు. కానీ ఇది మాస్ సినిమా కాదు, క్లాస్ ప్లస్ ఫీల్ సినిమా. మీకు ఇలాంటి ఫీల్ గుడ్ రియలిస్టిక్ సినిమాలు ఇష్టమైతే ఈ మూవీ తప్పకుండా చూడండి. ఈ రివ్యూ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. మళ్ళీ ఇంకో మంచి మూవీ రివ్యూతో కలుద్దాం. Thank you.